అక్కినేని నాగ చైతన్య తెలుగులో సైలెంట్ గా హిట్లు కొడుతూ స్థిరంగా కెరియర్ నిర్మించుకుంటూ వస్తున్న అతని బాలీవుడ్ ఎంట్రీ మాత్రం తీవ్రంగా నిరాశపరిచింది. అమీర్ ఖాన్ తో కలిసి చేసిన Lal Singh చడ్డా సినిమా భారీ ఆశలతో రూపొందిన బాక్స్ ఆఫీస్ వద్ద ఘోర పరాజయం చెందింది. ఇది చైతు కెరియర్ లో ఒక మైలురాయిగా మారాలన్న ఆశలన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టేసింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో Lal Singh చడ్డా విఫలమయ్యేలా ఎలా జరిగిందో అమీర్ ఖాన్ నిజాయితీగా వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ సినిమా బడ్జెట్ అసలు ఎనభై కోట్ల రూపాయలను దాటకూడదని నిర్ణయించుకున్నప్పటికీ అనూహ్యంగా రెండు వందల కోట్లకు దాటిపోయింది. బడ్జెట్ పెరగడానికి ప్రధాన కారణాలు కోవిడ్ సమయంలో షూటింగ్ లేట్ అవ్వడం, విదేశాల్లో చైనాలో సహా ఖరీదైన షెడ్యూల్స్, సిబ్బందికి జీతాల చెల్లింపు కొనసాగించడం, స్క్రిప్ట్ ను పలుమార్లు మార్చడం, కథ కంటే పాత్రలపై ఎక్కువ ఫోకస్ పెట్టడం. అమీర్ ఖాన్ మాట్లాడుతూ, ఈ సినిమా అందరికీ నచ్చే కథ కాదు. నాలో ఉన్న అతి విశ్వాసమే నా పతనానికి కారణమైంది. నేను బడ్జెట్ కంట్రోల్ చేయాలన్న ఆలోచన వదిలేశాను అని అన్నారు. ఈ సినిమా నాలుగేళ్ల కష్టానికి ఫలితం ఇవ్వకపోవడం ఆయనను మానసికంగా కూడా దెబ్బతీసింది. దీనివల్ల అమీర్ రెండు సంవత్సరాలు సినిమాలకు దూరంగా ఉండిపోయారు. తాజాగా వచ్చిన సితారే జమీన్ పర్ కూడా ఆశించిన స్థాయిలో ఆడకపోవడం, రజనీకాంత్ తో చేసిన కూలీ కూడా అంతగా స్పందన రాకపోవడంతో ఆయన పరాజయం శ్రేణి కొనసాగుతోంది. ఈ పరిణామాలతో పాటు Chaitanya కు బాలీవుడ్ లో ఆఫర్లు స్లో అయిన సంగతి తెలిసిందే. ఒక బడ్జెట్ ప్లానింగ్ తప్పుదోవ పట్టితే ఒక స్టార్ కెరియర్ ఎలా ప్రభావితం అవుతోందో Lal Singh చడ్డా చెబుతోంది. ఇది కేవలం ఒక సినిమా కథ కాదు, గణాంకాల కంటే ఎమోషన్ల మీదే ఎక్కువ నమ్మకం పెట్టిన ఓ స్టార్ నిర్మాత నిరాశకు గురి అయిన కథ. ఈ అంశం మీద యూట్యూబ్ లో budget mistakes, Bollywood failures, star strategies లాంటి కంటెంట్ కు పర్ఫెక్ట్ లాంగ్ ఫామ్ వీడియో తయారవుతోంది.